హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో పూరి విత్ బొంబాయి చట్నీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. పూరి కాంబినేషన్లోకి బొంబాయి చట్నీ చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే తొందరగా కూడా అయిపోతుంది, ఈజీగా సింపుల్గా ఉంటుంది రెసిపీ. అది ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. అలాగే మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే please subscribe my channel. Puri మరియు బొంబాయి చట్నీ తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక గిన్నెలోకి గోధుమ పిండిని తీసుకున్నాను. తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని పిండిని అంతటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. పిండిని అంతా ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం పూరి పిండిలాగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పిండి నానేలోపు బొంబాయి చట్నీ తయారు చేసుకుందాం. అందుకోసం ఒక టమాటో, ఒక ఆనియన్, మూడు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, వీటన్నింటినీ సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి మూడు టేబుల్ స్పూన్ల శనగపిండిని తీసుకోవాలి. ఇందులో ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ వేస్తున్నాను. చూడండి, ఇలా ఒక గ్లాస్తో, ఇలాంటి గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసి ఉండలు లేకుండా నీట్గా ఉండలన్నీ కరిగిపోయేలాగా కలుపుకోవాలి. పిండి ఎక్కడ ఉండలు కట్టకుండా బాగా కలిసిపోవాలి వాటర్లో.
ఈ విధంగా మొత్తం అంతా కరిగిపోయేలాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఆనియన్ కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఈ ఆనియన్స్ కాస్త మగ్గిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా శనగపిండి, వాటర్ పోసి దాన్ని ఇలా మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకొని ఈ వాటర్ని మనం తిరగవాత పెట్టుకున్న దానిలోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని దీన్నంతా ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి దీన్ని ఉడికించుకోవాలి కాస్త దగ్గర పడే వరకు. అలాగే పిండిని మనం డైరెక్ట్గా వేసేసుకుంటే ఉండలు కట్టేస్తుంది, అందుకోసమని వాటర్లో కలిపి వేసుకోవాలి. ఇప్పుడు వాటర్లో కలిపి వేసుకుంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. తర్వాత ఇది ఉడికేటప్పుడు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు వైపున ఉండలు కట్టేస్తుంది.
బొంబాయి చట్నీ ఉడికేలోపు మనం ఈ పూరీ పిండిని తీసుకొని పూరీలో రుద్దుకోవాలి. పిండిని తీసుకొని ఇలా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పూరీలాగా రుద్దుకోవాలి. ఈ సైజ్ చేసుకుంటే సరిపోతుంది. బొంబాయి చట్నీ ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. మరీ గట్టి పడిపోయిందంటే ఇది చల్లారే కొద్దీ మరీ కొంచెం గట్టిగా అవుతుంది. అందుకని కొంచెం ఇలా పలుచగా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకోవాలి. ఇలా ఒక్కొక్క ఉండను తీసుకొని పూరీ షేప్ వచ్చేలాగా రుద్దుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. బాగా హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోవాలి. పూరీలన్నింటినీ ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత బొంబాయి చట్నీ చూద్దాం. చల్లారే కొద్దికి ఇంకా కొంచెం చిక్కబడుతుంది ఇలాగా. సరే, పూరి మరియు బొంబాయి చట్నీ ఎలా తయారు చేసుకోవాలో, టేస్ట్ చాలా బాగుంటుంది పూరి కాంబినేషన్లోకి బొంబాయి చట్నీ. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, తొందరగా అయిపోతుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. Thank you.